విజయవాడ కలెక్టరేట్‌లో సీఎం చంద్రబాబు మంత్రులు, ఉన్నతాధికారులతో సమీక్ష. పాలు, ఆహారం, నీళ్లు, కొవ్వొత్తులు, టార్చులు అన్ని ప్రాంతాల నుంచి వెంటనే తెప్పించాలన్న చంద్రబాబు. 1,00,000 మందికి సరిపోయే ఆహారం సరఫరా చేయాలన్న సీఎం. అదనపు బోట్లు, ట్రాక్టర్లు తక్షణమే తెప్పించాలని సీఎం ఆదేశం. సహాయక చర్యలు వేగవంతం కావాలన్న సీఎం చంద్రబాబు. వృద్ధులు, పిల్లలను వరద ప్రాంతాల నుంచి తరలించాలి. అన్ని షాపుల నుంచి వాటర్ బాటిల్స్ తెప్పించాలన్న సీఎం. ప్రతి ఒక్క బాధితుడికి సాయం అందించాలి. అక్షయ పాత్ర ఏజెన్సీల నుంచి ఆహారం తెప్పించాలి. ఖర్చుల గురించి ఆలోచించకుండా పనిచేయాలని అధికారులకు సీఎం ఆదేశం. అప్పగించిన బాధ్యతలను నిమిషాల లెక్కన పూర్తి చేయాలి. నగరంలోని దుకాణాల నుంచి బిస్కెట్లు, పాలు తెప్పించాలి. సీఎం చంద్రబాబు.